Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe.
ఈరోజు మనం ఇరవై నాలుగు క్యారెట్లు బిస్కెట్ బంగారం వన్ గ్రామ్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉందండి. నిన్నటి మీద రేట్ అయితే మనకైతే కొంచెం తగ్గింది నిన్నటి మీద. అలాగే మనం ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు బంగారం ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు అయితే పడుతుంది మనకి ఈరోజు ఎనిమిది గ్రాముల కాసు. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు తులం బంగారం eleven point six six four grams బంగారం వచ్చేసి మనకి తొంభై వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. రేట్ అయితే తగ్గింది. అలాగే వస్తువు తయారు చేసుకుంటే బంగారం వచ్చేసి ఇరవై రెండు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకైతే మాత్రం ఎనిమిది గ్రాములు కాసు బంగారం ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి యాభై ఏడు వేల నలభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం బంగారం eleven point six six four grams వచ్చేసి ఎనభై మూడు వేల నూట యాభై నూట అరవై రూపాయలు అయితే పడుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.